దేశం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ప్రధాని మోదీకి మద్దతుగా మనందరం కలిసికట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలి అని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరులోని వివిధ మార్వాడి సంఘాల సమాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమాజ సమావేశంలో కొండ విశ్వేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం బీజేపీకి ఓటేయాలి అని ఆయన పిలుపునిచ్చారు. భారత ప్రధాని నరేంద్ర మోదీతోనే దేశాభివృద్ధి సాధ్యపడుతుందని తెలిపారు. మోదీ ఎనిమిది సంవత్సరాల పాలనలో దేశం అన్ని రంగాల్లో ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, బాలేశ్వర్ గుప్తా, భద్రేశ్వర్, శ్రీలత, ఉపరి రమేష్, మార్వాడి సంఘాల నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
उपस्थित राजस्थानी समाज नेतागण और यहाँ सभा में शामिल हुए राजस्थानी नेतागण और मैं समझा राजस्थानी और मारवाड़ी एक ही है, इसीलिए अलग अलग नहीं बोलना चाह रहा था। और यहाँ पर हमारे माजी जिला परिषद चेयरमैन और माजी एम एल ए रत्नम साहब, हमारे याला मंडल एम पी सी गुप्ता साहब, बालेश्वर गुप्ता साहब, हमारे बी जे पी नायक ऊपरी रमेश, हमारे काउंसलर्स बी जे पी के यहाँ फ्लोर लीडर ललिता जी, भद्रेश्वर जी, श्रीलता जी और यहाँ के शामिल युवा सबको नमस्कार। तो मेरे को हिंदी में भाषण देना आदत नहीं है, लेकिन अब ये पेना तो आदत पड़ना ही पड़ता। तो शायद मैं प्रैक्टिस यही करूंगा, मैं तो तेलुगु में बात करूंगा तो ఈజీ होता। తెలుగులో వస్తుంది కదా అందరు. మొట్టమొదలు అందరికీ ధన్యవాదాలు, ఈ సభను మీరు ఆర్గనైజ్ చేసినందుకు, మాకు సన్మానం చేసినందుకు, గుడికి తీసుకుపోయినందుకు అందరికీ ధన్యవాదాలు. నిజంగానే ఒక ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ తోటి, ఒక సిద్ధాంతంతో ఒకటే డైరెక్షన్లో దేశాన్ని తీసుకుపోతున్నంటే కేవలం బీజేపీ పార్టీ, అది మోడీ.
మీరందరికీ తెలుసు, నేను ఇంతకుముందు వేరే పార్టీలు ఉన్నా, అది తెలంగాణ కొరకు, తర్వాత కాంగ్రెస్ ఉన్నా. అక్కడ వాళ్ళకి డైరెక్షన్ ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకి సిద్ధాంతం ఏం లేదు. ఓది ఓసారి ఇటు పోతారు, ఓసారి అటు పోతారు, ఓసారి ఇటు పోతారు, అన్ని విషయాలు, ప్రతి విషయంలో. మేము తెలంగాణ కొరకు జాయిన్ అయినాం, కానీ ఆ తెలంగాణ పార్టీ తెలంగాణకే ద్రోహం చేస్తున్నది. మేము మా తాతగారు ఎప్పటి సందో తెలంగాణ కొరకు కొట్లాడిండు, కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వద్దు వద్దు అంటే రెండు రాష్ట్రాలను కలిపి పెద్ద రాష్ట్రం చేసింది. మళ్ళీ ఇక్కడ వెనకట ఎమ్మెల్యే మర్రి చెన్నారెడ్డి గారు ఉండే, వాళ్ళు ఎంతోమంది వేలాది మంది చనిపోయినప్పుడు విడదీ విడది అంటే విడదీయలేదు. మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ రెండింటిని విడదీసింది. ఎప్పుడు మొన్న అజిటేషన్ అంటే వాళ్లకు ఏమీ ఒక సిద్ధాంతం లేదు. కానీ బీజేపీ పార్టీ అది జాతీయ పార్టీ, అది హిందుత్వ పార్టీ, అది అది నేషనలిజం అంటారు, అంటే జాతీయవాదం, అది నేషన్ ఫస్ట్ అంటది. వాళ్ళకు వెనకట్స్ అది బీజేపీకి ముందు ఆర్ఎస్ఎస్ ఉన్నా కూడా దేశం బాగుపడాలంటే రాష్ట్రాలు చిన్నగా ఉండాలి. అప్పటి సంది వాళ్ళు మహారాష్ట్రను గుజరాత్ విడదీసిండ్రు, ఇక్కడ కూడా విడదీయాలని వెనకటి సంది ఉండే. కానీ వీళ్ళు ఒకసారి పెద్ద రాష్ట్రం అయితే రాజకీయాల కోసం ఏదంతా చేస్తారు, ఓసారి చిన్న రాష్ట్రం, ఓసారి పెద్ద రాష్ట్రం. కానీ ఇక్కడ ఎవరన్నా బీజేపీ నాయకులను అడగండి, ఇక్కడ నన్ను ఎక్కడన్నా చిన్న నుంచి ఢిల్లీ వరకు అడగండి, వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళకి తెలుసు, హిందుత్వ, హిందుత్వ అంటే జాతీయవాదం. నేను కాంగ్రెస్ నుండి పెద్ద పెద్ద నాయకులు నాకు మిత్ర మిత్రులు, ఇప్పుడు ఎంతోమంది మంత్రులు ఉన్నారు. వాళ్ళని ఒక నాయకుని అడుగు, మీ కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటంటే ఒక ఆయన ఒకటి చెప్తాడు, ఇంకో ఆయన ఒకటి చెప్తాడు, ఇంకో ఆయన ఒకటి చెప్తాడు. లాస్ట్కు పీసీసీని అడిగితే అవన్నీ ఎందుకన్నా ఎలక్షన్ గెలిస్తే చాలు. సిద్ధాంతాలు లేని పార్టీ, సిద్ధాంతాల మీద వ్యక్తులు దిక్కు లేకుండా తిరుగుతూ ఉంటారు, వాళ్ళ అవసరాల కొరకు చేస్తూ ఉంటారు, అండ్ దిక్కు లేకుండా పోతూ ఉంటాయి. ఇప్పుడు కూడా చూస్తున్నారు ఎన్నో పార్టీలు. మొన్న ఇంత పెద్ద పార్టీ ఉండే టీఆర్ఎస్ దిక్కు లేకుండా పోతుంది. ఓ అప్పుడు ఇంత పెద్ద పార్టీ ఉన్న కాంగ్రెస్ దిక్కు లేకుండా పోతుంది. అది మా వల్ల కాదు, మా బలం వల్ల కాదు, వాళ్ళ బలహీనం. ఎందుకంటే వాళ్ళకు సిద్ధాంతం లేకుండా పోతుంది. నిజంగానే దేశాన్ని ముంగట తీసుకుపోతున్నారు. మీకు అన్నీ చెప్పనవసరం లేదు, చాలా చెప్తా, చాలా మీకు తెలుసు. కానీ ఒకటి రెండు విషయాలలో నేను నాకు ఇంజనీర్ అయినా కూడా నన్ను మోడీ గారు, నేను టీఆర్ఎస్ పార్టీ ఉన్నా కూడా ఫైనాన్స్ కమిటీలో ఎఫ్ఆర్డిఐలో పెట్టింది, అంటే బ్యాంకింగ్కు సంబంధించినవి. అప్పుడు నేను రెండు వేల పద్నాలుగులో దేశం దివాలా తీసినాయి, దేశంలో ఉన్న బ్యాంకులన్నీ దివాలా తీసినాయి. ఆడ పెద్ద పెద్ద గొప్ప గొప్ప అప్పులు తీసుకొని పారిపోయినారు. విజయ్ మాల్యా అసంటోళ్ళు పేదోళ్ళకి అప్పులు పైసలు లేకుండా. కానీ మోడీ గారి సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమే ఆ దేశాన్ని కరెక్ట్ అందించి బయటకు తీసుకుంది. ఏంటి సిద్ధాంతము? జాతీయవాదం అంటే నేషన్ ఫస్ట్. నేషన్ ఫస్ట్ అంటే అంత్యోదయ అని. అంత్యోదయ అంటే కింద వాళ్ళని మీదికి తెస్తే అప్పుడు దేశమంతా ధనవంతులవుతారు. అది అది ఎంకర్ థియరీ. కానీ ఇప్పుడు ఎకానమిస్ట్, పెద్ద పెద్ద ఎకానమిస్ట్ థియరీ కూడా అదే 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 ఆయన. ఎందుకంటే కిందోళ్ళు నాకు పది తులాలు బంగారం ఇస్తే ఏమి ఎవరికి లాభం? ఎవరికి లాభం కాదు. నేను తీసుకొని ఇంట్లో పెట్టుకుంటా. మా భార్య దగ్గర ఇంకా వంద తులాలు ఎన్నో ఇది కూడా అక్కడ యాడ్ చేస్తా. ఆ ధనం వేస్ట్. కానీ ఆ పది తులాలు బంగారము కిందోనికి ఇస్తే అది అమ్ముకొని అమ్ముకొని ఆయన బాగుపడతాడు, అమ్ముకొని స్కూల్ ఫీజు కడతాడు, లేకుంటే హాస్పిటల్ బిల్లున్నా, లేకుంటే మోటార్ సైకిల్ అయినా సైకిల్ కట్ కొనుక్కుంటాడు, మంచి తిండి తింటాడు, మంచి బట్టలు వేసుకుంటాడు. ఆ మంచి బట్టలు వేసుకుంటే ఇది అంత్యోదయ, ఆర్ఎస్ఎస్ది మోడీ గారిది అంత్యోదయ. అదే ఎకానమీని మీకు తెస్తుంది. ఆయన పది తులాలు బంగారం నాకు ఇస్తే లోపల పెట్టుకుంటా, అది ఎవరికి లాభం లేదు. పేదోనికి ఇస్తే అది బట్టలు కొనుక్కుంటే ఆ బట్టల దుకాణమే లాభం, ఆ బట్టలు కుట్టిన దర్జీకో లేకుంటే బట్టలు కుట్టే ఫ్యాక్టరీకి లాభము, ఆ మిల్ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మిల్లు ఉంటుంది వాళ్లకు క్లాత్ మిల్కు లాభము, అండ్ ఆ పత్తి పండించిన రైతుకు లాభము. పేదోనికి ఇస్తే ఆయన బాగుపడేది కాదు, మొత్తం మీది వరకు పెద్ద గొప్పల్లో కూడా లాభం అయితే దేశం ఎకానమీ లాభం అయితే అంత్యోదయాన్ని దృష్టి పెట్టుకొని ఆయన ముందుకు పోయింది. ఒక తెలిసి ఒకవేళ అడిగితే డిపాజిట్ పోతుంది. మేమేమో గర్వంగా అడుగుతున్నాం. వాళ్ళ స్ట్రాటజీ ఏంది? రెండు ప్రతిపక్షాలు ఒకటే ఉందనుకో, ఇప్పుడు ఎంత పెద్ద పార్టీ ఉన్నా ఓ సిద్ధాంతం లేకుండా అది కూలిపోతుంది. ఇది సిద్ధాంతం ఉన్న పార్టీ రెండు ఎంపీల నుంచి ఇవి అప్కి బార్ చార్ సో పార్ అంటే నమ్ముతున్నారు ప్రజలు. నాకు కూడా నమ్మకం వస్తుంది. ఎందుకంటే ఆ సిద్ధాంతంతో, ఒక డైరెక్షన్ తోటి, భక్తితోటి, ఓ భయంతో, ఆ పట్టుదలతోటి, పట్టింపుతోటి ముంగట్టు పోతున్నారు. అయితే ఈరోజు ఈయన మోడీ ఏం చేసిందంటే ఆయన మీద నమ్మకం పెంచుకుండు ఎన్నో వాట్లల్లా. ఒక ఉదాహరణ చెప్తా. నాలుగేళ్ల ముందు ఆయన అందరి దగ్గర పోయి, నేను ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ వాళ్ళు అందరి దగ్గర పోయి పది రూపాయలు వంద రూపాయలు అడిగారు, రామ మందిరం కట్టిస్తాం, బ్రహ్మాండమైన రామ మందిరం కట్టిస్తాం నాలుగేళ్ల ముందు. ఉన్నోళ్ళు కొంచెం ఎక్కువ వేసిండ్రు, లేని వాళ్ళు అరే పది రూపాయలు అవుతుంది పది రూపాయలు ఇచ్చేసిండ్రు. అది నేను కూడా ఇచ్చిన, కానీ నాకు అంత నమ్మకం లేకుండే. కడత నా రెండు మూడు వేల కోట్ల నా పది రూపాయలతో అవుతుందని అడిగిన గారికి ఇచ్చేసిన. కానీ దాని తర్వాత ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు, దాని తర్వాత డిజైన్స్ పెట్టిండు, దాని తర్వాత అక్షంతలు పంపిండు, దాని తర్వాత నిజంగానే అయింది. నాలుగేళ్ల ముందు చెప్పింది ఇప్పుడు నిజమైందంటే దాంతో రామ మందిరం కట్టేయలేదు, ఒక భరోసా కట్టించిండు, ఒక నమ్మకం కట్టించిండు. అందుకే ఎన్నో వాట్లల్లా ఇప్పుడు మోడీ చెప్తే నమ్ముతారు, పోయినైనా కేసీఆర్ చెప్తే ఆయన ఉల్టా అన్నమాట, ఏం చెప్పినా నమ్మకపోయేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా పాత ప్రభుత్వము చిప్పబెట్టి పోయింది, ఏం లేవు. తెలిసి తెలియక ఏమైనా తప్పు మాట్లాడితే మన్నించవచ్చు, తెలిసి తప్పు మాట్లాడితే మన్నించరాదు, అది మోసం అంటారు. తెలుసు ఆ పాత ప్రభుత్వం ఈ కొత్త అయిన చెట్ల చిప్పబెట్టి పోయింది, అసలు ఖజానా ఖాళీ చేసింది, ఏమీ లేవు, అప్పులు కట్టాలి, యాభై ఐదు వేల కోట్ల జీతాలు, అరవై వేల కోట్లు ఏడాదికి అప్పులు కట్టాలి. ఉన్న దాంతో పాత పథకాలే అమలు చేయలే చేయగలిగినప్పుడు కొత్త పథకాలు, కొత్త గ్యారంటీలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా, పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా. పాత రైతు బంధే కట్టండి, కొత్తది. అయితే వీళ్ళ రెండే రెండు స్ట్రాటజీస్ వాళ్ళ రాహుల్ గాంధీకి ఓటేయ అని అడగగలరు. అసాధ్యమైన పథకాలకు అనౌన్స్ చేసి ప్రజలను మోసం చేసి పథకాలకు ఓటేయమంటున్నారు. ఇంకోటేమో ఇంకోటేమో మా మీద బురద చల్లడం, మోడీ మీద బురద చల్లడం. మోడీ ఏమో నార్త్ ఇండియన్ అంట, మోడీ ఏమో గుజరాతీ పార్టీ అంట, మేమేమో గుజరాతీ బానిసలమంట. మోడీ దేశభక్తుడే, గుజరాత్ దేశం కాదా? R S S north India, R S S పుట్టింది తెలంగాణలో, నిజామాబాద్లో పుట్టిండు. ఆర్ఎస్ఎస్ హెగ్వా హెడ్గేవార్ సృష్టించింది ఇక్కడ. ఏదో మోడీ డిక్టేటర్ అంట, ఏదేదో దుష్ప్రచారం. మేమేమో మతతత్వ పార్టీ, మేము మతతత్వ పార్టీ కాదు, మేము హిందుత్వ పార్టీ అంటే భారతీయులందరూ మనోళ్ళే అని ముగ్గట్టించుకోతున్నాం. ఏమనంటే వాళ్ళు మతతత్వాలు. ఇదే కాక ఇదే కాక మీకు ఇంకోటి యాదికి పెట్టుకోవాలి, ఆయన చెప్పిన మాట నమ్మకం చేస్తారు. నేను ఎంఎంటిఎస్ ఫస్ట్ శంకర్పల్లి వరకు, తర్వాత వికారాబాద్ వరకు తెస్తా, ఇంకా తాండూరు వరకు నేను అడగలేదు. ఎందుకంటే దానికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది, ఈయన దగ్గర పైసలు లేకుండే, అందుకే కాలేదు.
కానీ ఇంకోటి కూడా యాదికి పెట్టుకోండి, ఇది నాది ప్లాన్, మీరు అడగలేదు, నేను అడగలేదు. ఒకటి మోడీ గారి ఆలోచన ముందు చూపుతో ఉంటుంది. ఈరోజు అనుకుంటే రామ మందిరం నాలుగేళ్ల తర్వాత అవుతుంది. ఈ రోజు బ్యాంకులు మంచి చేయాలంటే తొమ్మిదేళ్ల తర్వాత దివాలా తీసిన బ్యాంకు అన్ని రిలయన్స్ కంటే ఎక్కువ ప్రాఫిట్ అవుతుంది. ఎందుకంటే అదే డైరెక్షన్లో పోతుంటాడు. ఆయన ఒకటి అనౌన్స్ చేసిండు రెండేళ్ళు మూడేళ్ల కింద, Hyderabad to Bombay bullet train, first stop Vikarabad బయట. అంటే ఇక్కడి నుంచి మీరు ఇరవై ఏడు నిమిషాలలో హైదరాబాద్ టు వికారాబాద్ చేస్తారు. అది తప్పనిసరిగా అవుతుంది. అది ఎప్పుడైతే నాకు తెలియదు. దాన్ని ఆల్రెడీ లైన్ మార్క్ చేసిండ్రు, వికారాబాద్ మార్క్ చేసిండ్రు. అక్కడికి దిగితే మీరు అక్కడి నుంచి ఇక్కడికి మేము అనుకుంటే నలభై నిమిషాలు రావచ్చు. అంటే మీ తాతగారింటికి గంట తర్వాత లోపల రావచ్చు. అంటే అది అవుతుంది, అది తప్పనిసరిగా అవుతుంది. ఆ లొకేషన్ చూడండి, వాళ్ళు ప్రణాళిక. నేను చేసేటివి మోడీ గారు నాకంటే ఎక్కువ ఆలోచించిన చేస్తారు. నేను కొన్ని చేసేటివి తప్పనిసరిగా చేస్తాను. అదైతే నేను ఒత్తిడి పెడతాను. ఎందుకంటే భూస్వీకరణ మన్నెగూడ వరకు ఫోర్ లేన్ అయితే అదే సగం ప్రాబ్లం పోతుంది. దాని తర్వాత ఈ రోడ్డు వెడల్పు ఉన్నది, ట్రాఫిక్ తక్కువ ఉంది ఎక్కడ అనంతగిరి నుంచి ఇక్కడ. అది ఓన్లీ అందులో పాట్ హోల్స్, ఫోర్ లేన్ లేకున్నా కూడా సాఫ్ అయితే మంచిగా. మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వం ఓవర్ బ్రిడ్జ్ కట్టినా, కేంద్ర ప్రభుత్వం ఏమి హైవే చేసినా ఆ క్వాలిటీ ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంటుంది. అయితే ఇవి కూడా క్వాలిటీ స్టేట్ గవర్నమెంట్ కింద వస్తుంది. నేను ప్రయత్నం చేస్తా అని చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే, రెండు విషయాలు చెప్పింది మీరు కాలేజీల గురించి. నేను తప్పనిసరిగా మహిళా అధ్యక్షురాలు సంతోషి రాఖీ గారు అన్నారు. సంతోష్, నేను ఇంక రెండు మూడు పేర్లు చదువుతాను. హరీష్ దాగా గారు ఎన్నోసార్లు కలిసిన వాళ్ళ పేరు చదవలేదు, బ్రిజ్ మోహన్ భూమ్ గారి పేరు చదవలేదు. కానీ మహిళా అధ్యక్షురాలు అనేది ఈ కాలేజ్ కొరకు నేను కాలేజు స్టేట్ ప్రభుత్వంతో ఎన్నో కాలేజెస్ ఎన్నోసారి ప్రయత్నం చేసినాను. వాళ్ళు వాగ్దానం ఇచ్చిన లేడీస్ కాలేజ్ కాదు, జస్ట్ డిగ్రీ కాలేజెస్, మంచి degree colleges, engineering college, medical college ఇక్కడ అన్నాము, కాలేదు. కానీ నేను ఇక్కడ లేడీస్ కొరకు కాలేజ్, ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారు వారు అనేది ఏంటంటే వాళ్ళు ఇటువంటి ప్రపోజల్స్ చాలా మంచిగా చూస్తారు ఇంకెక్కువ. ఎందుకంటే మన భారతదేశం ఎందుకు డెవలప్ అయితే లేదంటే, ఎవరన్నా డెవలప్ కావాలంటే ముందుకు పోవాలి, ముందుకు పోవాలంటే వేగంగా ముందుకు పోవాలి, అంటే రెండు కాళ్ళ మీద ఉరకాలి. కానీ ఇన్నేళ్ళు మన భారతదేశం ఒకటే కాళ్ళ మీద కుంటుతుంది. ఎందుకంటే రెండు కాళ్ళు దేశానికి మహిళలు, పురుషులు. అయితే చదవలేదు, ఏం చదవలేదు. అందుకే నేను రెండు వేల పద్నాలుగులో ప్రతి బ్యాంక్ దివాలా తీసింది except State Bank of India. అయితే ఏం చేసిండ్రు, ఆ దివాలా తీసిన బ్యాంక్ పోయి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పోయి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిపేసిండ్రు. ఏదో బెయిల్ ఇన్ బెయిల్ అవుట్ అని కలిపేసిండ్రు. అది చిత్తశుద్ధిగా నడిపించిండు. ఎవ్వరు కూడా ఇప్పుడు మీరు ఏ మినిస్టర్ పట్టుకున్నా మీకు లోన్ రాదు, కానీ ఎవరికన్నా డైరెక్ట్ బ్యాంక్ పోయి అప్లై చేస్తే లోన్స్ వస్తున్నాయి. అది మార్పు వచ్చింది. ఎన్నో బ్యాంకింగ్ రిఫార్మ్స్ తెచ్చిండ్రు. ఇప్పుడు నమ్మరు మీరు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాభాలు, State Bank of India profit Reliance Industry కంటే ఎక్కువ ప్రాఫిట్ అయింది. అదే దారిలో అదే కాదు, నాకు కూడా నేను ధనవంతున్నే, నా దగ్గర పైసలు అన్నీ తెల్లధనమే. నేను స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తాను. స్టాక్ మార్కెట్ ఇవ్వాలంటే ఏది మన విప్రో, ఇన్ఫోసిస్ కంపెనీలా ఇన్వెస్ట్ చేస్తే బాగా పెరుగుతాయి. నా స్టాక్ అదే డివిడెండ్ ఈల్డ్ ఐదు ఆరు పర్సెంట్ వస్తుంది. కానీ స్టాక్ మార్కెట్ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు అట్లా బాగా పెరుగుతుంటాయి. అమ్మితే బాగా లాభం వస్తుంది. ఎవ్వరు కూడా ప్రభుత్వ ఇండియా ప్రభుత్వ పిఎస్యూలో ఎవ్వరు కూడా ఇన్వెస్ట్ చేయలేకపోయింది. కానీ నేను ఎంపీ ఉన్నందుకు కొంచెం కొంచెం Oil India, O N G C, NALCO, State Bank of India అన్నిట్లో ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు ప్రభుత్వ కంపెనీలు విప్రో, ఇన్ఫోసిస్ కంటే ఎక్కువ పెరుగుతున్నాయి. నిజంగానే ఎందుకు ఆయనకి ఏమైనా పెద్ద ఎకానమిస్టా కాదు, ఓన్లీ గుండెలో దేశభక్తి ఉంది, ఆయన డైరెక్షన్ తెలుసు, అదే డైరెక్షన్లో పోతుంటాడు. అయితే నిజంగా ఇదే కాదు, ఎన్ని ఏ డిఫెన్స్ అయినా కరెన్సీ అయినా ఏదైనా కూడా అదే డైరెక్షన్ పోతుంటాడు. అండ్ ప్రజలకు నమ్మకం వచ్చింది. నిజంగానే అందరూ మోడీ కొరకు చూస్తుందంటే నేను గ్రామీణ ప్రాంతాల్లో కూడా ముసలోళ్ళు వాళ్ళకు కూడా మోడీ అంటే ఎవరో తెలుసు. ఇన్నేళ్ళు తెలియలేదు, ఏ అన్ని కేసీఆరే చేస్తుండ అన్ని కేసీఆర్ చేస్తుండ అనుకున్నారు. ఇప్పుడు తెలిసింది, ఏది వచ్చినా కూడా కరెంట్ వచ్చినా, ఇరవై నాలుగు కరెంట్ వచ్చినా మోడీ వల్ల వచ్చింది, ఉచిత బియ్యం వచ్చినా మోడీ వల్ల, రూపాయి బియ్యం వచ్చినా అన్ని పథకాలన్నీ మోడీ వల్ల వచ్చినాయి. అయితే ఇప్పుడు తెలిసింది, ఎందుకంటే అప్పుడు దుష్ప్రచారం ఉండే, ఇప్పుడు అందరికి తెలిసింది, చదువుకున్న వాళ్ళకి తెలిసింది, చదువుకున్న వాళ్ళకి తెలిసింది, బిజినెస్ వాళ్ళకి తెలిసింది, స్టూడెంట్స్. ఈరోజు దేశము రాష్ట్రము మన గ్రామీణ ప్రాంతం నడుస్తుందంటే మోడీ వల్ల. అయితే అందుకే మేము గర్వంగా మేము మేమైతే మోడీకి వేయమని మేము అడుగుతున్నాం. కానీ ప్రతిపక్షాలు ఎవరు కూడా మీ ఓటు రాహుల్కి వేయమని అడుగుతలేదు. మీరు గమనిస్తే మహిళలు పురుషులు ఇద్దరు కూడా, కానీ ఒకటే కాలు మీద కుట్టుతుంది. ఆయన ప్రత్యేక దృష్టి మహిళల మీద ఉంది. అందుకే ఇటువంటి ప్రపోజల్ నేను తప్పనిసరిగా తీసుకుపోతాను, అడుగుతాను, వాళ్ళు ఎంట పడతాను. నేను నిన్నో వాళ్ళు ఎంట పడి తీసుకొచ్చిన. ఇక్కడ తాండూర్ స్టోన్ జిఎస్టీ గురించి రెండుసార్లు మాట్లాడి ఎంట పడితే పద్దెనిమిది నుంచి పది ట్వెల్వ్ నుంచి ఇప్పుడు ఐదు పర్సెంట్ అయింది. రాజస్థాన్లో కోటా స్టోన్, ఎందుకంటే మీ రాజస్థాన్ వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, మీ రాజస్థాన్ కోటా స్టోన్కు వాళ్ళు మొదలే ఐదు పర్సెంట్ చేసుకున్నారు. ఎందుకు కావాలని కొట్లాడినా అది ఇది కొంచెం అందాజ సేమ్. అయితే అది తెచ్చిన నా వల్లనే నేను పార్లమెంట్లో మాట్లాడినా, ఎంటబడ్డా, తీసుకొచ్చినా, తగ్గించిన, ఇవన్నీ కూడా నేను చేసినాను. అయితే తప్పనిసరిగా మహిళా స్కూల్ కొరకు ప్రపోజల్ పెట్టండి. నేను ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎంట పడతాను, మీరు నాకు లెటర్ రాయండి, అది చేస్తాను. అదే కాక శ్మశాన వాటిక నేను ఇది కూడా సాధ్యమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మోడీ గారు ఇక్కడ ఊర్లలో శ్మశాన ప్రతి చిన్న ఊర్లో కూడా శ్మశాన వాటిక కడుతుండ్రు. అయితే మీ సమాజానికి వేరే శ్మశాన వాటిక మీరు అర్హతులే. నేను నేను కూడా నేను కూడా దీని ఎంత పడతాను. నాకు ఎంతోమంది రాజస్థాన్ నుంచి మిత్రులు ఉన్నారు. ముఖ్యంగా మన మేఘ మేఘ్వాల్ మేఘ్వాల్ గారు నాకు చాలా దగ్గర. వాళ్ళని కూడా మీరు ప్రయత్నం చేయండి, నేను తప్పనిసరిగా ప్రయత్నం చేసి చేస్తాను. కానీ ఛాన్స్ అయిపోయింది. మిమ్మల్ని అడిగేది అంటే మిమ్మల్ని నూట యాభై కుటుంబాలు చూస్తలేను. మీరు ఇన్ఫ్లుయెన్స్ సమాజం మీద బాగున్నది, పాజిటివ్ ఉన్నది, మీరు ఎకానమీని డ్రైవ్ చేస్తారు, ప్రజలతోటి రోజు డీల్ చేస్తారు. మిమ్మల్ని చూస్తే మే మిమ్మల్ని ఎందుకు వచ్చిందంటే మీరు నిజంగానే బీజేపీ బీజేపీ గెలుస్తున్నారు కానీ మేము ఊకు ఊకుండొద్దు. రేపు ఏమవుతుందో తెలియదు, రేపు ఎంత పైసలు ఉపయోగిస్తారో, రేపు ఎంత పోలీసు ఉపయోగిస్తారో, ఏం చేస్తారో తెలియదు. ఎందుకంటే మనం మెజారిటీ చాన్ ఉంటే వాళ్ళు ఏం చేసినా మనం గెలుస్తాం. మెజారిటీ చిన్నగా ఉంటే వాళ్ళు ఎటు ఇటు చేయగలుగుతారు ఎలక్షన్స్లో. చూసినాం కూడా ఇంతకుముందు. అంతే. అందుకే నాకు రెండు లక్షల మెజారిటీ మీరు తేవగలుగుతారని నేను అనుకుంటున్నా. అప్పుడు ఎవ్వరూ ఏమి చేయగలగరు. అండ్ అప్పుడు ఇంకోటి ఏంటంటే మనకు పది కంటే ఎక్కువ ఉంటే, నిన్ననే ఒక విశ్లేషకులు చెప్పిండ్రు, మనకు పది కంటే ఎక్కువ ఉంటే గ్యారంటీ నెక్స్ట్ ప్రభుత్వం కూడా మనదే ఉంటుంది. అప్పుడు ప్రభుత్వాన్ని కూడా చేయవచ్చు. మళ్ళోసారి అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.